Friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మా గల్లీ పోరలందరి మీద కూర్చున్నాము. ఎవరి మొబైల్ నెంబర్ వాళ్ళు తెలుగులో చెప్పాలి. ఎవరు కరెక్ట్ చెప్తారో ఎవరు తప్పు చెప్తారో చూద్దాము. ఇంక్లూడింగ్ నేను కూడా చెప్తాను. అసలు ఎంత కరెక్ట్ వస్తుందో ఎంత తప్పు వస్తుందో ఒకసారి చూద్దామండి. మొబైల్ నెంబర్ అందరికీ ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో చెప్దామండి. అంటే 91 అట్లుంటుంది అలా అట్లా.
177131209.
మొబైల్ ఏంది? మొబైల్ నెంబరా నీదా? ఎవరైనా రాసుకొని మనం చేశాను కదా. చలో.
939197
ఇగో.
చూసుకుని చెప్తాను ఫ్రెండ్స్.
01.
01 అంట, అదేంది? సో ఇది మిస్ అయింది, ఇది మిస్ అయింది.
ఇది మూడు ఆగరా.
చలో.
9391970139.
సో చూసుకుంటే అయినా సరే ఫైనల్ అయితే చెప్పిండు, చూడకుండా అయితే రాదంట అని చెప్పి ఒప్పుకున్నాడు. సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ క్యాండిడేట్ నువ్వు చెప్పరా నీ.
8977095858.
ఇది వచ్చింది, వీడు కూడా బట్టి కట్టిండు. నీ చెప్పరా, ఎవరికైతే రాదో బట్టి కొట్టినట్టు.
7993084101.
01. ఇది మొబైల్ తరణ్ మోడల్ బోలో జరా ఈ మొబైల్ నెంబర్ తెలుగులో.
ఎవరైనా ఫోన్ చేయగలరా?
వస్తా.
చలో.
799 360.
Single single words.
9741.
Single single words.
నేర్చుకోవాలి నిజంగా.
Single single words.
ఏ single single.
Single single words.
అంటే డబల్ యాక్షన్.
99 360.
9 9
9741.
ఆయన మొబైల్ నెంబర్ ఏదో కరెక్ట్ తప్ప మీరే కామెంట్ చేయండి. నీ చెప్పరా.
కొట్టుకో నాకు.
9553144148.
ఓకే, గుడ్. నీదిరా?
19550.
అది అయిపోయినాక ఇటు రెండు ఎక్కం చెప్పియాలరా.
68973.
ఓ ఫైన్, ఈయన కూడా ఫైన్ చెప్పిండు. సో నెక్స్ట్ ఇంకో కొంతమంది అయితే కరెక్ట్ చెప్పారు. సో నెక్స్ట్ చూద్దాం.